Hi, welcome to Kiran T V. ఇవాళ తిరుమలలో పవన్ కళ్యాణ్ రెండవ కుమార్తె పొలేనా అంజనీ పవనోవిచ్ తాను క్రిస్టియన్ మతాన్ని అనుసరిస్తుంది అని కాబోలు పవన్ కళ్యాణ్ గారు డిక్లరేషన్ మీద సంతకం ఆ అమ్మాయితో చేయించటము, తను కూడా ఆ డిక్లరేషన్ మీద సంతకం చేయటం చాలా చాలా వేరే చర్చలకు తావిచ్చింది. ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు హిందువునా క్రిస్టియన్, అసలు ఏంది వాళ్ళ ఫ్యామిలీ, క్రిస్టియన్ ఫ్యామిలీనా హిందూ ఫ్యామిలీనా? ఒక మాట అంటున్నారు, కనీసం ఫ్యామిలీని హిందూ మతంలో తేలేని వాడు సనాతన ధర్మాన్ని ఏం కాపాడతాడు? ఇలాంటి రకరకాల పలు ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఒకసారి అన్నా లెజినోవా పిల్లల పేర్లు కూడా రాశా. ఈ అంశం మీద చందు శ్రీనివాస్ గారు విశ్లేషణ తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, పవన్ కళ్యాణ్ గారి రెండవ భార్య, అంటే టెక్నికల్లీ మూడవ భార్య, ఆమె పిల్లలు అన్నా లెజినోవాకు సంబంధించి పిల్లలు కొణిదెల పోలేనా అంజని పవనోవా, కొణిదెల మార్క్ శంకర్ పవనోవిచ్, ఇవి రెండు. సో ఇంతకీ ఆయన క్రిస్టియనా హిందూనా, లేకపోతే అసలు ఆయనకు మతం లేదా కులం లేదా, ఎలా అర్థం చేసుకోవాలి పవన్ కళ్యాణ్ గారిని? ఈ పేర్లను బట్టి మీరేమన్నా అనాలిసిస్ చేయగలరా?
అంటే డెఫినెట్గా అంటే నూట నలభై ఐదు కోట్ల జనాభా, భారతదేశం అతిపెద్ద లౌకిక రాజ్యం. ప్రపంచ దేశాలన్నీ భారత సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవిస్తాయి. మీకు తెలియంది కదా కిరణ్ గారు, నిజమైన సెక్యులర్ అని నేను అనుకుంటా పవన్ని.
అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ ఇలా కాకుండా ఒక సెక్యులర్ భావాలున్న హిందూ మతాన్ని ఆచరించే వ్యక్తి.
భావజాలం తప్పే ఉంది అది. బై బర్త్ హిందూ, హిందూ మతాన్ని ఆదరిస్తున్నాడు. ఇప్పుడు పార్టీ పెట్టిన దశాబ్దం పైన పార్టీ కూడా కులాలు కలిపే సిద్ధాంతం, మతాలను కలిపే. కులాలను విడగొట్టదలుచుకోలేదు, మతాలను విడగొట్టదలుచుకోలేదు. వసుదైక కుటుంబం భారతదేశం అంటేనే అతి పెద్దది. వంద కోట్ల మంది హిందువులు మనోభావాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అతను ఎవరు ఎవరు చేసుకోవాలనేది విధి. మీకైనా నాకైనా ఇది ఈ గీత రాసి ఉంటుంది, అది అంతే. దాని ప్రకారం జరగాల్సిందే.
సార్, అయితే ఈ మొత్తం వ్యవహారంలో అసలు ఆయన తన భార్యని తన పిల్లల్ని కూడా హిందుత్వంలోకి తీసుకురాలేకపోయాడు. మరి ఆయన సనాతన ధర్మాన్ని ఎలా కాపాడతాడు అనేది పలువురు ప్రశ్న. అంటే పలువురు అంటే వైసీపీ వాళ్ళ ప్రశ్న. ఎట్లా చూస్తున్నారు మీరు ఈ ప్రశ్నని?
మీరు ఇప్పుడు రాశారు కదా సార్ కిరణ్ గారు, కొణిదెల పొలిన అంజని పవనవ, కొణిదెల మార్క్ శంకర్ పవనోవిచ్. దీన్ని ఒకసారి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే నేను అతను ఏంటో నేను చెప్తాను మీకు.
అంటే ఇది ఇది ఆయన ఇంటి పేరు సార్.
ఓకే, అది అందరికీ తెలిసిన అంశం.
ఇది తీసుకోండి, ఇది ఇంటి పేరు.
ఓకే,
సహజంగా ఆయన పిల్లలు కాబట్టి ఇంటి పేరు వస్తుంది. ఇది ఆమె గౌరవాన్ని కాపాడుకుంటూ ఆమెకి ఇది పొలేనా మార్క్, ఆమె అను ఆమె
క్రిస్టియానిటీ,
క్రిస్టియానిటీకి సంబంధించి ఈ రెండు పేర్లు పెట్టారు.
ఓకే, రష్యన్ ఇది.
తర్వాత ఇవి అంజని అంటే అంజనాదేవి అమ్మగారు.
వాళ్ళ అమ్మగారు,
శంకర్ అంటే పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్నగారు చిరంజీవి గారి పేరు, అలాగే మహాదేవుడు శంకరుడి పేరు వస్తుంది.
శంకరుడు.
అంటే ఇది హిందూ మతం, ఇది వచ్చేసి హిందూ మతం, ఇది క్రిస్టియానిటీకి అనుగుణంగా, ఇది హిందూ మతంకి అనుగుణంగా.
అంటే ఒకటి కిరణ్ గారు,
ఇదేంటంటే ఎలాగూ భారతీయత ఉన్నదాళ్ళకి ఈ which and వా అనే ఈ రెండు ఏం చేస్తాయంటే, వా అంటే ఇప్పుడు మనం కిరణ్ కుమార్ అని పెట్టుకుంటాం కదా, కుమార్ అని లేకపోతే రావ్ అని రెడ్డి అని ఇట్లేవో వస్తూ ఉంటాయి కదా, వాటికి సంబంధించిన నేటివిటీకి సంబంధించి ఈ రకంగా పవన్ అంటే తండ్రి పేరు వస్తుంది. వాటికి ఈ వా కలిపితే కౌర్ అంటారు కదా, పంజాబ్లో కౌర్ అంటే ఆడవాళ్ళకి కౌర్ అని ఇట్లా వస్తూ ఉంటుంది. అట్లా ఆడవాళ్ళకి వా అని విచ్ అని మగపిల్లలకి సహజంగా రష్యన్ లాంగ్వేజ్లో అలాంటి ఎండింగ్స్ ఉంటాయి అన్నమాట. ఆ ఎండింగ్స్ని పెట్టాడు. అంటే ఇది ప్రాంతం, ఇది హిందూ మతము ప్లస్ వాళ్ళ కుటుంబం, మెగా కుటుంబానికి ప్రతీక, ఇది క్రిస్టియానిటీకి ప్రతీక, భార్యకి ఆమె వైఫ్కి అండ్ అన్న అన్నాకి అండ్ క్రిస్టియానిటీకి ఇది ప్రతీక.
భార్యకి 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 అన్న లెజినోవా.
ఇది ఇంటి పేరు. సో ఇదంతా ఇది. సో దీన్ని బట్టి చెప్పండి మీరు.
ఇక్కడ కొణిదెల శివశంకర వరప్రసాద్ అంతే కదా చిరంజీవి గారి పూర్తి పేరు. కాబట్టి వాళ్ళ అన్న అన్నని తండ్రిగా భావిస్తాడు కాబట్టి శంకర్ పేరు పెట్టాడు. అమ్మ ఆమె తల్లి, జన్మనిచ్చిన తల్లి కాబట్టి అక్కడ తల్లి తండ్రి సమానంగా, అంటే అన్నని వాళ్ళ అమ్మగారిని అంత చూసుకున్నాడు కాబట్టి తన బిడ్డలు
ఆమె జన్మనిచ్చింది, ఈయన భవిష్యత్తునిచ్చాడు,
భవిష్యత్తు ఇచ్చాడు. పర్ఫెక్ట్ చెప్పారు మీరు. కాబట్టి ఆయన మూలాలు మర్చిపోలే. ఓకే, ఫస్ట్ తన సాంప్రదాయాన్ని మర్చిపోలే. తన తండ్రి, తన తాత తండ్రి ఏదైతే కొణిదెల వెంకటరావు గారు వంశవృక్షం నాటి ముగ్గురు బిడ్డలకు జన్మనిచ్చాడు కదా, ముగ్గురు వాళ్ళందరికీ కూడా ఒక్కొక్క ఇదిగా ఒక నిర్మాత రంగంలో వెళ్ళాడు, ఒక ఆయన రాజకీయాల్లో ఇదయ్యాడు, ఇంకొక అతను సినిమాలో అగ్రభాగం ఉన్నాడు నాలుగున్నర దశాబ్దాలు.
వంశం.
ఈ ఇంటి పేరు ఒక కానిస్టేబుల్ నుంచి ఎక్సైజ్లో ఒక సిఐ దాకా, డిఎస్పి దాకా ఎదిగిన వ్యక్తి కష్టపడి పెంచాడు ఈ వృక్షం కొణిదెల వంశం. అది పోనీ వాళ్ళ నాన్నగారి ప్రతీక వృక్షం.
ఇది వాళ్ళ నాన్నగారికి ప్రతీక అని కూడా అనుకోవచ్చు.
ఇకపోతే మీరు అన్నట్టు భార్య మన సంస్కృతి కాదు, మన సంప్రదాయాలు కాదు కిరణ్ గారు, మీకు తెలుసు. ఎవరిని ఎవరిని చేసుకోవాలనేది విధి ప్రకారం ఉంటుంది. ఆయనకి ఇప్పుడు మూడో భార్య ఎందుకు వచ్చిందంటే మొదటి భార్య నందిని ఇష్ట ప్రకారం విడిపోయారు. ఎక్కడో కంప్లైంట్ లేదు ఆమె వైపు నుంచి కానీ వాళ్ళ కుటుంబం నుంచి కానీ. అతను రాజకీయ నాయకుడికి ఎదుగుతాడని వాళ్ళ అప్పుడు మామగారు కూడా ఇప్పటికీ కూడా ఆయన పట్ల సానుకూలంగా ఉంటుంది. అదేవిధంగా విద్యాబుద్ధులు నేర్పుకున్న చూసుకుంటే విశాఖపట్నంలో నేర్చుకున్నాడు ఆయన గురువు గారు కూడా ఎంత డిసిప్లిన్గా ఎదిగటో తెలుసుకోవచ్చు. ఇకపోతే రెండో భార్య కొణిదెల, ఆమె పేరు తెలుసుకు రేణుదేశాయ్. రేణుదేశాయ్ కొడుకు కూతురైనా వాళ్ళిద్దరిని కూడా తినే చూసుకుంటున్నాడు, వాళ్ళ ఇష్ట ప్రకారం వెళ్ళిపోయారు. ఇప్పుడు చట్ట ప్రకారం హిందూ సనాతన సాంప్రదాయం ప్రకారం పెళ్లి చేసుకున్నారు, ఇద్దరు బిడ్డలకి జన్మనిచ్చారు. మీరు అన్నట్టు ఆ ఇద్దరు బిడ్డలే వీళ్ళిద్దరు. ఇదే దశావతార టెంపుల్లో ఈ బిడ్డల్ని కొడుకును కూడా తీసుకొచ్చాడు, కూతురుని కూడా తీసుకొచ్చిన వ్యక్తి.
అవునా?
తీసుకొచ్చాడు, ఇక్కడ పూజలు కూడా చేశాడు. కాబట్టి ఆయన మొదటి నుంచి కూడా ఏంటంటే ఈ ఈయన హిందూ అని తెలుసు ఆమెకి, తెలిసే ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకున్నారు, వాళ్ళ ఇష్టం అది. మనం మీరు అయినా నేనైనా కా అతి పెద్ద లౌకిక రాజ్యం అన్నప్పుడు ఏ మతం ఏ కులం అయినా ఎవరు ఎవరినైనా పెళ్లి చేసుకోవాలని ఇది అనేది వాళ్ళ ఇష్టం, అది అది రాత. చేసుకున్నాడు, హ్యాపీగా ఉన్నారు, అది ఎవరికి ఆయన సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ మూడు పెళ్ళిళ్ళ విషయంలో మూడు పెళ్ళిళ్ళు ఏదో కార్లు మార్చినట్టు మారుస్తాడని చెప్పి రకరకాలుగా మాట్లాడిన మాట్లాడి రాజకీయంగా లబ్ధి పొందుకున్నాం అనుకున్న గౌరవనీయులైన మాజీ ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఆ మంత్రులు కావచ్చు, ఎవరూ లేరు సీన్లో ఇప్పుడు. ప్రజలకు అది కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎవరైనా ఏ భార్యను వచ్చి అప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారికి సార్ నాకు ఇబ్బంది పెట్టాడంటే అనుకోవచ్చు, వాళ్ళు హ్యాపీగానే ఉన్నారు కదా. ఇక్కడ ఇప్పుడు ఎందుకు వస్తుందంటే ఇప్పుడు డిక్లరేషన్లో ఈ పాప తరపున ఇప్పుడు వరకు కనపడిన ఈ పాపని ఫస్ట్ టైం ఎంటర్ చేశారు. ఎప్పుడు ఎప్పుడు ఎలా ఏ విధంగా చేయాలని తల్లిదండ్రులు కొంతమంది చదువు కోసం రష్యాలో చదివించవచ్చు, ఎక్కడ చదివించవచ్చు, బిడ్డలు వాళ్ళ ఇష్టం, తల్లిదండ్రులు ఇష్టం. ఈరోజు ఆ కూతురుతో పాటు ఈ కూతురు, ఇద్దరు కూతురు తీసుకొచ్చాడు, ఆద్యాన్ని కావచ్చు, పోలిన కావచ్చు. చూడముచ్చటగా ఉంది. తన ఇద్దరు బిడ్డల్ని చూసుకుని ఆయన హ్యాపీగా తిరుగుతుంటే మాడ వీధుల్లో ఇన్నాళ్ళకి చూసామని కనుల విందుకు కూడా ఉంది, అంతే కదండి. ఆ అమ్మాయిని ఈ అమ్మాయి కూడా ఇద్దరు కూడా అక్కచెల్లెలు ఎంత ఇదిగా ధ్వజస్తంభాన్ని కూడా మొక్కుకుంటున్నారంటే అది హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించటం నేర్పాడు ఈయన. ఇక్కడ చర్చికి వెళ్ళటం వాళ్ళ అమ్మ నేర్పిన, ఈయన చర్చికి వెళ్ళిన, చర్చికి వెళ్ళినప్పుడు చర్చికి వెళ్ళవచ్చు, నేను వెళ్తాను. క్రిస్మస్ ఉన్నప్పుడు చర్చికి వెళ్తాను నేను, మా నాన్నగారు నేర్పారు, మా నాయనమ్మ కూడా వెళ్ళేది, నేను కూడా నేర్పుతాను. చర్చికి అవసరమైన ఏమైనా డొనేట్ చేయాలంటే చేస్తుంటాం, అది మన సంస్కృతి సంప్రదాయం, మన ఇష్టం అది, అంతే కదండి. మన క్లాస్మేట్స్ ఏమో ఎన్నో అందరూ ఉంటారు. ఇదే సమయంలో ఇక్కడ పొలనాన్ని ఇప్పుడు తీసుకొచ్చి డిక్లరేషన్ పెట్టేటప్పుడు ఆ అమ్మాయి మైనరు సంతకం పెట్టినా కానీ గార్డియన్గా పెద్ద ఆయన ఉండాలి కాబట్టి తండ్రిగా ఇతను కూడా పెట్టాడు, పెట్టాల్సిన అవసరం లే. అంటే తన హుందాగా హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించి డిక్లరేషన్కి పంతొమ్మిది వందల తొంభైలో వచ్చిన ఆ యాక్ట్కి గౌరవించాడు, ఆగమ నియమాలు పాటించాడు. ఆ దేవుణ్ణి సందర్శించుకోవాలంటే నిన్ను నీ దేవుణ్ణి నేను విశ్వసిస్తున్నానని ఆ నమ్మకాన్ని అక్కడ తెలియజేయటం, ఆ నమ్మకం ఆ పేపర్ మీద సంతకం పెడతాం జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం లేక అక్కడికి వెళ్ళాల అనేది అందరూ అనుకుంటున్నారు ఇప్పుడు, అంతే కదా.
ఇంతకీ ఇప్పుడు నేను అంటున్నట్టు వీళ్ళది హిందూ ఫ్యామిలీనా క్రిస్టియన్ ఫ్యామిలీనా?
ఇక్కడ అంజని తల్లి, ఇక్కడ పవన్ వచ్చి మీరు అన్నట్టు రష్యాని మొత్తం కలిపింది, పవన్ తండ్రి పేర్లు ఇద్దరు చివరి వచ్చినాయి. నేనేమంటానంటే అతిపెద్ద లౌకికవాది పవన్ కళ్యాణ్ అంటాను నేను, సెక్యులర్.
సెక్యులర్ మరి జగన్మోహన్ రెడ్డి ఇదేం సెక్యులరిజం అన్నాడు?
నేను మానవత్వం అన్నాడు ఆయన.
ఇదేం నాది మానవత్వం అన్నాడు, ఇదేం సెక్యులరిజం అన్నాడు, ఇదేం దేశం అన్నాడు. అంటే ఈ దేశంలో ఇలాంటి సెక్యులర్ ఒక వ్యక్తి ఉన్నాడు అనేది ఆయనకు తెలియదా?
అంటే తెలియదేమో.
ఆయన సెక్యులర్ కాదు అంతేనా?
ఆయన చెప్పాడు కదా సార్, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుకుంటానని. చంద్రబాబు నాయుడు గారు నాలుగు గోడల మధ్య ఎందుకు చదువుకోవాలి, నువ్వు బయటకు వచ్చి చదువుకోవచ్చు అంటున్నాడు ఆయన.
మీరేమంటారు?
అంతే కదండి. ఇప్పుడు ఇక పవన్ కళ్యాణ్ గారు బాహాటంగా వెళ్ళాడు, దీక్ష తీసుకున్నాడు, చేశాడు, ఇది నాది అన్నాడు.
ఇప్పుడు మీరేమంటారు సార్?
నా నా భార్య క్రిస్టియన్ అన్నాడు, ఆమె పిలిస్తే చర్చికి కూడా వెళ్తాడు, అన్నీ ఓపెన్గా చేస్తాడు. ఆయనలాగా నాలుగు గోడల మధ్య చేయాల్సిన కర్మ ఆయనకి ఏం పట్టలేదు కదా.
లేదు కదా. ఇదే సమయంలో నేను ఒక మాట చెప్తా కిరణ్ గారు. అన్నా లెజ్నోవా వివాహం అయిపోయిన తర్వాత అయోధ్య వెళ్ళారు, వారణాసి వెళ్ళారు. అక్కడ శివుణ్ణి కూడా సందర్శించి అక్కడ కట్టు బొట్టుతో శారీతో ఉంది అమ్మాయి, బొట్టు కూడా పెట్టుకుంది, మీరు గమనించలేదు.
అవును,
క్రిస్టియన్ అయ్యిండు కూడా ఆమె హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించిందా లేదా?
బొట్టు పెట్టు గౌరవించి నేనులాగా ప్రసాదం ఇస్తే పక్కన పడని, తీర్థం ఇస్తే పక్కన పడని దులుపుకోవడం ఈ చేయలేదు కదా ఆమె.
అంటే భారతి గారు కూడా తీసుకున్నట్టు తీసుకున్న లేదు, ఫోటోలు కనపడుతుంది, ఇట్లా తీసుకున్నట్టుగా నటించారు.
ఆహా, ఇంకోటి, ఆయన యుద్ధరంగం ఎన్నికల కథన రంగంలోకి వెళ్తుంటే చక్కగా చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని వచ్చి ఆయన హారతి ఇచ్చి ఆయనకి తిలకం దిద్దు పంపించింది హిందూ సంప్రదాయం ప్రకారం. ఇది కదా సార్ నిజమైన సెక్యులర్ ఫ్యామిలీ అంటే.
కొడుకుని నేను ఇంకోటి చెప్తాను, అదే భార్యని తీసుకొని ఢిల్లీ దాకా వెళ్ళాడు.
అవును.
భార్యని మర్చిపోలే, ఆమె అదే క్రిస్టియన్ కదా, వెళ్ళి మోదీ గారిని ఆశీర్వాదం తీసుకున్నారు కదా, కొడుకును కూడా భుజమే చేసి ఈడేంది ఇంత ఎత్తున ఉన్నాడని చెప్పి కొడుకుని కొడుకును కూడా ఆశీర్వదించాడు కదా.
అవును.
అది అదంతా ఒక ఎత్తు అయితే నేను ఒక విషయం చెప్తా మీకు, చాలా మంచి విషయం. డైరెక్ట్గా అక్కడి నుంచి తన అన్న దగ్గరికి వచ్చాడు. దైవంగా సమానంగా భావించే తండ్రి సమానులైన అన్న దగ్గరికి వచ్చి సాష్టాంగ నమస్కారం చేశాడు. తర్వాత వదినికి చేశాడు, తన అమ్మకి చేశాడు. ఆ టైంలో చెప్పులు తీసి ఎవరని చేతిలో పట్టుకుంది?
భార్య
రష్యన్ భార్య, క్రిస్టియన్, హిందూ సనాతన సంప్రదాయాన్ని గౌరవించి భర్త వెంట చేతిలో పట్టుకుంది సార్.
భర్త వెంట తన పాదరక్షలు తీసుకుని నడిచింది.
ఇది సంప్రదాయం అంటే, ఇది సంస్కృతి అంటే, ఇది గొప్పతనం అంటే, భర్తకిచ్చే గౌరవం అంటే, ఇది గొప్ప లౌకిక దేశం.
మరేంటి సార్ వీళ్ళందరూ అర్థం కావట్లేదు ఇదంతా? ఆయన సెక్యులరిజం అని ఆయన ఆయన ఒక మాట మీకు ఒక సందర్భంలో గుర్తు చేస్తా, నన్ను ఒక మతానికి పరిమితం చేస్తారు ఏంటి అంటే, ఎస్ ఆయన పుట్టిన మతము హిందూ మతము ఆరాధిస్తానని చెప్పాడు.
వాళ్ళు భలే వాళ్ళు సార్, వాళ్ళు పట్టుకుంటారా? వాళ్ళు
అట్లని చెప్పేసి హిందూ మతోన్మాదిగా ఉండమంటారా? కాదు కదా. ఆయన ఒక సెక్యులరిస్ట్ కదా. సెక్యులరిస్ట్గా ఈ దేశంలో లౌకిక రాజ్యంలో ఆ లౌకిక విధానాలను ఫాలో అయ్యే ఒక నిజమైన పౌరుడు కదా. ఈ రాష్ట్ర ఈ దేశ రాజ్యాంగాన్ని నమ్మి గౌరవించే ఒక ఫాలో అయ్యే ఒక నిజమైన పౌరుడు కదా.
గౌరవించి
అటువంటప్పుడు నేను హిందూ అయితే ఇంక ఇట్లానే ఉండాలి, క్రిస్టియన్ అయితే జగన్మోహన్ రెడ్డిలా క్రిస్టియన్ లాగే అట్లే ఉండిపోయి హిందూ మతాన్ని ద్వేషించాలి అవసరం లేదు కదా.
రెండు వందల తొంభై గుడుల మీద దాడులు జరిగాయి కదా సార్. అంతర్వేదిలో రాములు వారి రథం తగలబెట్టారు, అది అంతర్వేదుల రథం, రాముల వారి విగ్రహం శిరచ్ఛేదనం చేశారు.
అవును.
ఏ రోజు కూడా దాడులు దాని మీద చర్యలు తీసుకోలేదు.
So yes sir yes sir yes sir
ఏదైనా కానివ్వండి కిరణ్ గారు, ఒక సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవించాలి. విదేశీ మహిళైన ఆయన పెళ్లి చేసుకున్న నా అమ్మాయిని చాలా విధాలుగా విమర్శించారు కదా, ఆమె రెండు చెప్పులు పట్టుకున్నట్టు ఈ సోకాళ్ళు విమర్శించే నాయకులు భార్యలు ఎవరైనా పట్టుకున్నారా? ఎప్పుడైనా చూసారా?
లేదు లేదు.
వింటారా వాళ్ళ మాటలు?
ఇదిగోండి ఫైనల్గా ఒక కంక్లూజను. పోలేనా అంజని క్రిస్టియన్ ప్లస్ హిందూ మతాచారాలను పాటించే ఒక అమ్మాయి, ఒక పాప. ఈ పాప వాస్తవానికి నిజానికి డిక్లరేషన్ మీద కూడా సంతకం పెట్టక్కర్లేదు ఒక రకంగా. ఎందుకంటే వాళ్ళ నాన్నగారి మతాన్ని ఫాలో అవుతోంది ఆమె, హిందూ మతాన్ని ప్రాక్టీస్ చేస్తోంది హిందూ మతాన్ని కూడా.
చేస్తుంది
కానీ ఈవెన్ క్రిస్టియన్ మతాన్ని కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు కాబట్టి ఆ ఇష్యూస్ రాకూడదన్న ఉద్దేశంతో డిక్లరేషన్ మీద సంతకం పెట్టింది పవన్ కళ్యాణ్ గారు గార్డియన్గా పెట్టారు, ఒక సెక్యులర్ కుటుంబంగా. అంతేనా?
ఎస్, అతిపెద్ద లౌకిక కుటుంబం.
ఎస్ సార్.
ఎందుకంటానండి సార్, ఇప్పుడు ఆధార్ కార్డులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. పద్దె పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల అక్కడ ఫ్రీగా దర్శనానికి వెళ్ళొచ్చు తల్లిదండ్రులతో. ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రోటోకాల్ నియమ నిబంధనల ప్రకారం అసలు ఆధార్ కార్డులు కూడా చూపించాల్సిన అవసరం లేదు, డిక్లరేషన్ కూడా సంతకాలు పెట్టొచ్చు అవసరం లేదు, ఎవరొకరు వెళ్ళిపోవచ్చు.
ఎవరు ఆపుతారు సార్? ఎవరు ఆపరుగా. కానీ అది మన విఘ్నత.
ఇది విఘ్నత. విఘ్నత కాబట్టి కూతురు చేత పెట్టేయటం, తన పక్కన తండ్రిగా గార్డియన్గా సంతకం పెట్టాడు.
రైట్ right
అంటే ఇది నిజమైన ప్రజాస్వామ్యం, నిజమైన లౌకిక రాజ్యం.
right right
అక్కడ గౌరవించారు ఆగమన శాస్త్రం ప్రకారం వేద పండితుల్ని అందరూ కూడా గౌరవించాడు. కాబట్టి పవన్ని ఇప్పుడు ఆదర్శంగా తీసుకోవాలి.
right right thank you sir, thank you. ఇది కదా నిజమైన సెక్యులరిజం అంటే అని ఇవాళ పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని చూసి మనం అర్థం చేసుకోవాలి. అంతే తప్ప ప్రతిదానికి ఈకలు వీకినట్టుగా కోడిగుడ్డు మీద ప్రతిదీ కూడా ఒక నెగటివ్ కోణంలో చూసి కావాలని కామెంట్లు చేసే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో ఒక గుణపాఠం కావాలని నేను ఆశిస్తున్నా. నమస్తే.